హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ కాయల్ని అడవి బాదం లేక డెక్క బాదం అంటారు. మీరు రోడ్ల పక్కన ఉన్న పెద్ద పెద్ద చెట్లకి అందంగా ఉన్న ఈ కాయల్ని చూసే ఉంటారు. వీటిలో ఉన్న విత్తనాలతో బాదం పాలు చేస్తారు. ఇంకా కొన్ని రాష్ట్రాలు అయితే కూరలు కూడా వండుతారు. మీకు ఇప్పుడు ఈ చెట్టుని కూడా చూపిస్తాను. ఇదిగో మీరు చూస్తున్న ఈ చెట్టే అడవి బాదం చెట్టు లేక డెక్క బాదం చెట్టు అంటారు. చూస్తున్నారు కదా, చాలా కాయలు ఉన్నాయి. వీటి గురించి చాలామందికి తెలియకపోవడం వల్లేమో చెట్టు నిండా కాయలు అలా వదిలేసి ఉంచారు. వీటి విలువ తెలిస్తే అస్సలు వదలరు. అసలు ఒక్క కాయ కూడా దొరకదేమో నాకు. మా చిన్నప్పుడు మేము కాకినాడలో ఉన్నప్పుడు క్వార్టర్స్ ముందు ఇవి చేపలు అమ్మేవాళ్ళు ఈ కాయలను కూడా తీసుకొచ్చి అమ్మేవారు. షిప్పులోంచి పడవల్లోంచి తీసుకొచ్చి అమ్మేవారట. మా క్వార్టర్స్లోని స్పోర్ట్స్ మెన్లు ఉండేవారు. వాళ్ళు ఈ కాయలను కొనుక్కొని అందులో గింజలు పాలు కింద చేసుకుని, అంటే బాదం పాలు చేసుకుని తాగేవారు. పచ్చి కూడా తినేవారు. మేము కూడా అప్పట్లో తిన్నాము. ఈ కాయలు చాలా మంచివి అండి. ఇందులో కాల్షియము, విటమిన్స్ అన్నీ చాలా ఉంటాయి. వేరే స్టేట్లో వీటిని పచ్చికాయలను ఒలిసి గింజల్ని కూర కూడా వండుకుంటారట, విన్నాను నేను. చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో. పచ్చికాయలు అయితే పచ్చగా ఉంటాయి, పండిపోయినవి అయితే ఇలా పగిలిపోతాయి అన్నమాట. ఎండిపోతే వీటిని వలటం చాలా కష్టం అండి. పచ్చిగా తింటేనే కమ్మగా చాలా బాగుంటాయి. చెట్ల నిండా గుత్తులు గుత్తులు కింద విరగాసాయి అన్నమాట, చాలా ఎక్కువ ఉన్నాయి. చెట్టు కొమ్మలు నాకు అందుతున్నాయి. వీటికి కాయలు కూడా ఉన్నాయి. ఈ కాయలు కింద నుంచి అంతే చాలా సంతోషం అనిపించింది. పట్టుకుని కోస్తుంటే కొమ్మ చేతిలోకి ఊడొచ్చేసింది. అమ్మో, చాలా పెద్ద కొమ్మే వచ్చేసింది. అంటే కొమ్మ అంత డెలికేట్గా ఉంది. కాయలైతే కోయడానికి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. కోయటం కొంచెం కష్టమైన పనే. కాయలు కోసాను చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. బాదం కాయల్ని ఇలా ఓపెన్ అయ్యాయి కదా, అక్కడ పట్టుకుని కొంచెం గట్టిగా లాగితే లోపల నల్లని గింజలు ఉంటాయి. వీటితోనే ఇప్పుడు నేను బాదం పాలు చేస్తాను. బాదం కాయల్లోని గింజలు నల్లగా ఉంటాయి. ఆ గింజలు పై పొర తీస్తే తెల్లటి పొర ఉంటుంది. ఆ తెల్లటి పొరను కూడా తీసేస్తే కాఫీ పొడి రంగులోని ఒక పొర ఉంటుంది. దాని లోపల తెల్లటి పప్పు ఉంటుంది. ఇదే బాదం పాలు తయారు చేయడానికి అంతా రెడీ అయిపోయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. వీటిని వేయించితేనే పొర తొందరగా ఊడిపోతుంది, లేకపోతే గోరులతో వలటం కష్టం. ఈ బాదం గింజల్ని వేయించుకోవాలి. నోటితో కొరుకుని తినేసి కానీ మూడు పొరల తర్వాత ఉంటుంది లోపల పప్పు. వేయించినప్పుడు ఇవి బాగా వేగాక మనం వేరుశనక్కాయలు పగిలినట్టు పై పొర అంతా ఊడిపోతుంది. అప్పుడు మనకి అందులోని పప్పు తీయడం చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను అది. పల్లీలు వేయించుకున్నప్పుడు పై పొర ఎలా ఊడిపోతుందో వీటికున్న మూడు పొరలు కూడా అలా ఊడిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారాక ఈ పొరని ఒలిసేసుకోవడమే.
చల్లారిన తర్వాత చేత్తో పట్టుకొని నలిపితే వీటికున్న పొర ఊడిపోతుంది. మూడు లేయర్లు ఊడిపోతాయి, కానీ లోపల ఉన్న కాఫీ కలరు లేయర్ మాత్రం ఆ పొర ఊడదు, అది పగిలినట్టు ఉంటుంది. ఆ పగిలింది మనం చేత్తో పట్టుకుని రెండు గోర్లతోనూ ఇలా ఓపెన్ చేస్తే అందులో ఉన్న పప్పు తొందరగానే వచ్చేస్తుంది. ఇదే బాదం పప్పు. మీకు ఈ పప్పుని కావాలంటే ఎండబెట్టుకుని పౌడర్ కింద చేసుకుని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పాల్లో కలుపుకోవచ్చు. వేరే రాష్ట్రాల్లో ఈ పప్పుని కూర కూడా వండుకుంటారట. వీటితో ఇప్పుడు నేను బాదం పాలు చేయబోతున్నాను. బాదం పప్పుని ఒలిచిపెట్టుకున్నాక చూస్తే ఇలా ఉంది. కొంచెం టైం తీసుకున్నా చాలా రుచిగా ఉంటుంది. ఈ బాదం పాల్లోకి నేను బెల్లం కొద్దిగా, పటికి బెల్లం కొద్దిగా, కొద్దిగా మిరియాలు, యాలకులు తీసుకున్నాను. మీరు ఏదో ఒకటి తీసుకోవచ్చు. వీటినన్నిటినీ కలిపి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. యాలకులను దంచి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత బెల్లం దంచుకోవాలి. అన్నిటినీ పొడి కొట్టుకుని ఈ మిక్సీ జార్లో వేసుకున్నాక బాదం గింజలు ఉన్నాయి కదా మనం ఒలిసిన, అవి వేసుకుని వీటిలో కొద్దిగా పాలు పోసుకొని మెత్తటి పేస్ట్లో చేసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ఇందులో వేడివేడి పాలని కలుపుకోవాలి. కలిపి ఒక్కసారి స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ పాలని ఒక గ్లాసులోకి వడకట్టుకోవాలండి. అంతేనండి, అడవి బాదం పాలు రెడీ అయిపోయి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయండి. మీకు ఈసారి ఎప్పుడైనా దొరికితే ఈ కాయలు తీసుకుని పాలు చేసి మీ పిల్లలకి ఇవ్వండి, మీరు తాగండి. ఇది ఎప్పుడు పడితే అప్పుడు దొరకదండి, సీజనల్ ఫ్రూటు. ఇది నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో మాత్రమే ఉంటుంది, ఫిబ్రవరిలో అయిపోతుందండి. నా వీడియో మీకు నచ్చిందనుకుంటాను. మీరు తప్పకుండా ఈసారి నేను చెప్పిన ప్రకారం చేయండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి. Thank you dears.